నమస్తే, welcome to Magna T V. నేను Aditya. A P deputy C M Pawan Kalyan అన్న నాగబాబు చేసినటువంటి ట్వీట్ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కాస్త వైరల్ అవుతుంది. అది కూడా పుష్ప టూ మూవీకి రిలీజ్కి ముందు చే చేయడం వల్ల ఇది కాస్త వైరల్ అవుతుంది. మరి దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ cine critic and senior journalist Jagdev గారు ఉన్నారు. సార్ అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
A P deputy C M Pawan Kalyan అన్న నాగబాబు ప్రతి అంశంలో కూడా, అంటే ఫ్యామిలీకి సంబంధించిన అంశంలో ముందుంటారు. అలాంటిది ఆయన ట్వీట్ చేయడం జరిగింది ఇప్పుడు. అది కూడా పుష్ప టూ మూవీ రిలీజ్కి ముందు ట్వీట్ చేయడం జరిగింది. అసలు ఎవరిని ఉద్దేశించి చేశారు, ఎందుకు చేశారనే ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. మరి దీనిపై మీ కామెంట్ ఏంటి?
అసలు నాగబాబు గారి ట్వీట్లో ఏమనుందో సార్ చెప్పండి. టెక్స్ట్ క్లియర్ కదా, అర్థమవుతున్నట్టే ఉంది అందరికీ. ఇంతకు ముందు కూడా నాగబాబు గారు ఇలాంటి అర్థం వచ్చేలాగా ఒక ట్వీట్ చేశారు. వాస్తవానికి మనవాడైతే మనవాడు మనలో మనతో లేకపోయినా వాడు మనవాడే, మనవాడు కానివాడు అన్నట్టుగా ఏదో అర్థమైతే అలాగ వచ్చేలాగా. ఇంకొకటి, ఒక రెండు రోజుల క్రిందట అనుకుంటా మన ఎవరు ఎంపీ శబరి గారు కూడా స్పందించారు. ఎంపీని ఎమ్మెల్యే ఆవిడ, ఎంపీ గారు నంద్యాల.
ఎంపీనే, నంద్యాల ఎంపీ.
సో ఆవిడ కూడా అసలు మాకు అది సెంటిమెంటు, బన్నీ అనే వ్యక్తి నంద్యాల వెళ్ళడం వల్ల మాకు చాలా బాగుంది ఆ సెంటిమెంటు, అందువల్ల మా కూటమి ప్రభుత్వం క్లీన్ స్వీప్ చేయగలిగింది. సో ఇప్పుడు కూడా పుష్ప రూపంలో మరొక సెంటిమెంట్ మాకు రాబోతుంది అన్నట్టుగా ఏదో కొంచెం వ్యంగ్యంగానే ఆవిడ కూడా పెట్టారు. మళ్ళీ పెట్టిన కొద్దిసేపటికే డిలీట్ కూడా చేసేసారట. సో మొత్తం మీద ఈ వ్యవహారం ఏదైతే ఉందో బన్నీ గారికి సంబంధించిన వ్యవహారం నంద్యాల వెళ్ళినప్పటి నుంచి వెంటాడుతూనే ఉంది ఆయనకి. ఎట్లా ఆఖరికి కేసు విషయంలో ఆయన ఫ్రీ అయిపోయాడు తప్ప ఫ్యాన్స్ మనోభావాల పరంగా మాత్రం ఇంకా ఆయన ఫ్రీ అయినట్టు అనిపించట్లేదు.
అవును,
మేబీ ఇప్పుడు నాగబాబు గారు జన సైనికులకు సంబంధించి ఎప్పటికప్పుడు చాలా యాక్టివ్గా ఉంటారు.
అవును,
మేబీ ఆయన సెక్రటరీ ఏదో అనుకుంటా కదా, పదవి కూడా ఉంది ఆయన జనసేనలో.
అవును,
సో అటువంటి నాగబాబు గారికి కింద స్థాయిలో కార్యకర్తల్లో కానీ, జన సైనికుల్లో కానీ, లేదా అధికార ప్రతినిధుల్లో కానీ ఎటువంటి ఇష్యూస్ ఏమున్నా, ఏవైనా మనస్పర్ధలు ఉన్నా, వాళ్ళు తప్పుగా అనుకున్నా ఇమీడియట్గా ఆయన వెంటనే లైన్లోకి వచ్చి రియాక్ట్ అవుతారు.
రియాక్ట్ అవుతారు.
వాళ్ళతో ఫోన్లో డైరెక్ట్ మాట్లాడతారంట, ఏ కింద స్థాయి కార్యకర్తతో కూడా.
అవును,
ఈవెన్ కళ్యాణ్ బాబు గారి దగ్గరికి వెళ్ళినా కూడా, I mean deputy C M గారి దగ్గరికి వ్యవహారం వెళ్ళినా కూడా నాగబాబు గారు చెప్పారని అడుగుతాడంట ఆయన. అంటే అధికారిక ఇంట్లో అయితే అన్నయ్య, అక్కడ అధికారికంగా నాగబాబు గారు అంటారు.
అవును, అవును,
నాగబాబు గారికి చెప్పారా ఒకసారి మాట్లాడండి అని చెప్తారట. సో ఆయన కూడా ప్రతి పదిహేను రోజులకో నెల రోజులకో ఎందరినీ కాన్ఫరెన్స్ కాల్లో తీసుకొని మాట్లాడడం, వాళ్ళ సమస్యలు ఏమిటో తెలుసుకొని డిప్యూటీ సీఎం గారికి చేరవేయడం లాంటివి జరుగుతుంటాయి. సో ముగ్గురు అన్నదమ్ముల్లో చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, నాగబాబు గారు మధ్యలో ఉన్న వ్యక్తి.
అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ ఎవరు ఏది చిన్న విమర్శన విమర్శ చేసినా లేదా విమర్శ ధోరణిలో మాట్లాడినా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యే ఫస్ట్ పర్సన్ ఎవరు అంటే మాత్రం నాగబాబు గారు.
ఎస్.
ఎప్పుడు కూడా అది. ఎందుకంటే ఆయన ఒకసారి ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, నాకు కష్టకాలంలో ఉన్నప్పుడు, గడ్డు పరిస్థితి ఉన్నప్పుడు, నేను ఆల్మోస్ట్ ఆల్ సూసైడ్ వరకు వెళ్తా అనుకున్న పరిస్థితుల్లో నాకు అండగా నిలబడింది నా అన్నదమ్ములే. అసలు కళ్యాణ్ బాబు అయితే ఇమీడియట్గా సార్ట్అవుట్ చేశాడు. అక్కడికి వారం రోజులు పోయాక చిరంజీవి గారు ఫోన్ చేసి, ఇంత జరిగింది నాకు నువ్వు చెప్పదేంటి, ఏం ఏమనుకుంటున్నావు అసలు అంటే, లేదన్నయ్య తమ్ముడు చేశారు. అంటే ఎంత బాండింగ్ చూడండి.
అవును.
సో అలాంటి బాండింగ్లు ఇప్పుడు జనరల్గా Pawan Kalyan అంటే ఒక హీరోగా ఇష్టపడిన ఫ్యాన్సే Pawan Kalyan అంటే ఒప్పుకోనప్పుడు సొంత అన్నయ్య ఎట్లా ఊరుకుంటాడండి?
అవును.
సేమ్ బ్లడ్.
అదే కదా! అండ్ ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ ఫ్యామిలీకి అన్నదమ్ముల మీద అంటే అటు అన్న మీద కానీ ఇటు తమ్ముడి మీద కానీ మాట కూడా పడనివ్వరు నాగబాబు. ఒక ఆర్మీలా పనిచేస్తూ ఉంటారు.
అదే అంటున్నాను, ఖచ్చితంగా.
హ్మ్.
ఈవెన్ ఆయన తర్వాత నెక్స్ట్ జనరేషన్లో సాయిధరమ్ తేజ్ అలా తయారయ్యాడు. మళ్ళీ కళ్యాణ్ గారి గురించి కానీ చిరంజీవి గారి గురించి కానీ ఎవరైనా ఏం మాట్లాడినా ఇమీడియట్గా పరోక్షంగా స్పందిస్తాడు.
హ్మ్. హ్మ్.
అది ఎక్కడ చేయాలని కూడా చేస్తాడు ఆయన.
యెస్.
ఎందుకంటే మొన్న గిన్నిస్ రికార్డ్స్కి ఎక్కినప్పుడు కూడా చూడండి ఆ కేరు, చిరంజీవి గారు ఫోన్ తీసేయడానికి జస్ట్ ఇలా కళ్ళుతో సైగ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆయన వెంటనే స్టేజ్ మీదకి వచ్చి ఫోన్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఎవడు?
హ్మ్.
సాయిధరమ్ తేజ్.
హ్మ్.
అంటే ఆ బాండింగు, ఆ ఎక్స్ప్రెషన్స్, ఆ అభిమానము అవి కనబడుతున్నాయి అక్కడ.
హ్మ్.
సో అట్లాంటి సందర్భంలో అలాంటి ఫ్యామిలీ నేపథ్యం ఉన్న దీనికి Pawan Kalyan గారి గురించి ఏమనకపోయినా, తప్పుగా మాట్లాడకపోయినా, Pawan Kalyan గారు పోటీ చేస్తున్న కూటమికి సపోర్ట్ కాకుండా వాడిని వ్యతిరేకించే వాళ్ళని సపోర్ట్ చేయడము అని అంటే అదొక విధంగా తప్పుగానే వెళ్ళింది.
హ్మ్.
అది చాలామంది తప్పుగా పోర్ట్రే అయ్యింది అన్నట్టుగా అంటున్నారు, కానీ అది తప్పుగానే వెళ్తుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు ఆవకాయ ఇష్టం కానీ ఆవకాయలోని ముక్క మాత్రం నాకు నచ్చదబ్బా అంటే ఇది ఎట్లా <laughs> కలిస్తే కదా ఆవకాయ.
ఓకే. హ్మ్. అదే కదా! అన్నీ కలిస్తేనే కదా ఆవకాయ. హ్మ్.
సో అలాగే ఈయన జస్ట్ నాకు ఆవకాయ ముక్క ఇష్టము, ఆవకాయ అంత నాకు నచ్చదబ్బా అన్నట్టు నేను ఆవకాయ ముక్క కోసమే వెళ్ళాను అని అంటే ఏమని అర్థం వస్తుంది?
హ్మ్.
నువ్వు ముక్క కోసం వెళ్ళినట్లేదు, మొత్తం ఆవకాయని సపోర్ట్ చేసినట్టుగా వెళ్ళినట్టుందని చాలామంది అభిప్రాయం.
హ్మ్.
అదే అక్కడ వర్కౌట్ అయ్యింది.
యెస్.
అది మీరు పోర్ట్రే అనొచ్చు, లేదంటే ఫ్యాన్స్ అలా అర్థం చేసుకుని ఉండొచ్చు. సో అది ఎలా అయిపోయిందంటే చినికి చినికి గాలివాన అవ్వడం. నాగబాబు గారు అంతకుముందు కూడా ఒకసారి ట్వీట్ చేసి, మావాడు అనుకున్నప్పుడు మాతో తిరగకపోయినా వాడు మావోడే, మావాడు కానప్పుడు మాతో ఉండి వేరే వాడుతో ఉన్నాడు, మావాడు కానట్టే లెక్కన ఏదో ఇట్లాంటి భావం వచ్చేలాగా ట్వీట్ చేశారు.
హ్మ్. ఆ!
నిన్న కూడా సేమ్ ఇలాంటి సందర్భంలోనే ఒకటి చేశారు.
అంతే.
సో ఇది మనోభావాలు అయితే దెబ్బతినే విధంగానే ఉంది.
హ్మ్.
దానితోడు బన్నీ గారు కూడా I love my fans, నా ఫ్యాన్స్ అని మాట్లాడడము, తరువాత మధ్యలో ఏంటది మారుతీనగర్ సుబ్రహ్మణ్యం సుకుమార్ గారు భార్య ఆవిడ ప్రొడ్యూస్ చేశారట.
హ్మ్. అవును. ప్రొడ్యూస్ చేశారు.
సో ఆ సినిమాకి కూడా ఈయన చీఫ్ గెస్ట్గా వెళ్ళినప్పుడు నాకు నచ్చితే ఎంత దూరమైనా వస్తా, నచ్చిన వాళ్ళ కోసం ఎక్కడికైనా వస్తా అని కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
ఇస్తే దానికి ఆయన పేరు మర్చిపోయాను, ఆ ఎమ్మెల్యే గారి పేరు, జనసేన ఎమ్మెల్యే, ఆయన వెంటనే రియాక్ట్ అయ్యి మేమే రమ్మన్నామా లేదంటే మేమేం బొట్టు పెట్టి పిలిచామా నీకు, రాకపోతే మానే, నష్టం లేదు, నువ్వు రాకపోవడం వల్ల మాకేం ఒదిగేది ఏమీ లేదు, మా పార్టీకి కానీ మా ప్రభుత్వానికి కానీ ఏమీ ఒక మెట్టు కూడా తగ్గదు అన్నట్టుగా ఆయన స్పందించారు. అంటే ఇవి ఇవన్నీ కూడా ఎవరికి ఎలా స్పందిస్తున్నారనే విషయం పక్కన పెడితే అవి ఆ సందర్భం వచ్చినప్పుడు అలా తీసేసుకుంటున్నారు.
ఓకే.
అన్ని టర్మ్స్ బాగున్నప్పుడు ఏరా డాష్ డాష్ అని పిలిచినా కూడా కామెడీగానే ఉంటుంది.
అవును.
టర్మ్స్ బాగాలేనప్పుడు ఏరా అన్నా కూడా బూతులాగే అనిపిస్తుంది.
ఎస్.
సో ఇక్కడ కూడా ఆయన బన్నీ గారు అలా వెళ్ళడం కరెక్ట్ కాదు కదా. అంటే ఎందుకంటే మొదటి నుంచి కూడా కుటుంబం ఒకటి, మెగా కుటుంబము, మెగా ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ హీరోసే అన్నట్టుగానే వీళ్ళని వీళ్ళు కూడా ప్రొజెక్ట్ అయ్యారు.
అవును.
ఎందుకంటే మావయ్యది మొగులుతూరు అని, మావయ్యది మొగులుతూరు అంటే చిరంజీవి గారి నుంచి పోర్ట్రే చేసుకు స్తుతిస్తూనే కదా ఫస్ట్ సినిమా నుంచి కూడా వచ్చింది.
అవును. అవును.
నిన్నటి మొన్న ఏంటది అన్స్టాపుల్లో వచ్చినప్పుడు కూడా బన్నీ గారు అదే మాట చెప్పారు, నాకు చిరంజీవి గారు అంటే ఒక ప్రత్యేక అభిమానం, ఆయన ఫస్ట్ మన ఫారెన్ తీసుకెళ్ళింది కూడా ఆయనే, ఒక హ్యూమన్గా ఒక ఇన్స్పిరేషన్ నాకు ఆయనే అని కూడా చెప్పారు. సో అలా చెప్పినప్పుడు ఆ కుటుంబంలో ఉండే వ్యక్తే ఆ మెగా కాంపౌండ్లో ఉన్న హీరోనే అనుకుంటాం, కానీ కాదు నాకు ఒక సపరేటు ఆర్మీ ఉంది, నా ఫ్యాన్స్ వేరు అనే విధంగా మాట్లాడడం అనేది కొంతమందికి నచ్చదు.
ఎస్.
ఇంకో వెర్షన్లో ఎవడు ఓన్ ఐడెంటిటీ వాడు క్రియేట్ చేసుకోవాలిగా.
ఎస్.
ఇక్కడ ఎవరు ఒకటిస్తే దొరకపుచ్చుకునేది కాదు, ఎవడు ఓన్గా వాడు క్రియేట్ చేసుకోవాలి. కాబట్టి మేబీ ఆయన ఆ విధంగా మాట్లాడుండొచ్చు. సో ఆయన ఇష్టం ఆయనది, ఈయన ఇష్టం ఈయనది. ఆయనే చెప్పాడుగా అన్స్టాపుల్లో బన్నీ గారు, మా నాన్నగారికి నాకు చాలా ఇష్టం, కానీ నాకు నచ్చని ఒక సబ్జెక్టు ఆయనకి ఆయనకి నచ్చుతుంది అనుకోండి, నేను ఆ సబ్జెక్టు వరకే అక్కడ యాంటీ మాట్లాడను, ఆయనకి అది నచ్చుతా నాకు నచ్చదు, అంతవరకు వ్యక్తి కాదు కదా అన్నట్టుగా ఈ భావం వచ్చేలాగా చెప్పారేమో నాకు అనిపించింది.
మాట్లాడను. ఎస్.
సో మొత్తం మీద ఎవరి భావం వాళ్ళది. నాగబాబు గారు కూడా ఏమంటారు, నాకు ఆయన అలా మాట్లాడడం అని ఆ సబ్జెక్ట్ నచ్చలేదు, నాకు బన్నీ అయితే బ్యాడ్ ఏం కాదు కదా అని నాగబాబు గారు అంటారు, అందుకే ట్వీట్ చేశారు.
అందుకే ట్వీట్ చేశాను. ఓకే.
సో దాన్ని ఇంకా ప్రేక్షకులుగా వదిలేయాలి, రకరకాలుగా భావాలు, ఇంకా ఎవరెవరు ఏం మాట్లాడతారో చూద్దాం.
<laughs> Yes yes.
అదే, thank you.
Thank you sir.